హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ పొట్లకాయ పాలకూర తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా రోజుల తర్వాత ఇక్కడ పొట్లకాయలు దొరికినాయండి. ఇక్కడ మాకు అసలుకి పొట్లకాయలు అసలు దొరకవు బిలాస్పూర్లో. అలాంటిది ఈ పొట్లకాయలు దొరికాయి. ఈ పొట్లకాయలతో నేను ఈరోజు పాలు పోసి కర్రీ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. రండి, ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఈ పొట్లకాయ అనేది టూ ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. చెక్క అంతా చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా తీసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని ఈ మొత్తం కూడా స్పూన్తో తీసేసారంటే చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. దీంతో కర్రీ చేసుకుంటే బాగుండదు. ఇలా తీసేసుకొని ఈ విధంగా కర్రీ చేసుకుంటే బాగుంటుంది. పొట్లకాయ అంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. చక్కగా పొట్లకాయ పాలకూర తయారు చేసుకోవడానికి ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఒక్క ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక్క ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చి, టేస్టీ సరిపడా సాల్ట్, వన్ అండ్ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గిచ్చేసేయండి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నా కదా, ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాం. ముందుగా ఈ పొట్లకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసాయి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పొట్లకాయ ఈ విధంగా కొద్దిగా మగ్గిపోయిన వెంటనే కూడా దీంట్లో వాటర్ పోసేసుకొని బాగా పొట్లకాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడికించేసుకోవాలి. ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. మూత పెట్టేద్దాం. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. కొద్దిగా వాటర్ ఉన్నాయి చూస్తున్నారా, ఆ వాటర్ కూడా మగ్గిపోవాలి. ఇలా మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేద్దాం అండి. చూస్తున్నారు కదా, కూడా ఇలా మగ్గిపోయి పొట్లకాయ అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు పాలు పోసుకుందాము. ఈ విధంగా పాలు పోసుకుంటే మీకు అసలు కర్రీ అనేది అసలు పాలు విరగకుండా కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. పోసిన వెంటనే స్టవ్ అనేది బంద్ చేయకండి. వన్ మినిట్ వరకు కూడా ఈ పాలతో పాటు బీరకాయ ఉడికించుకోవాలి. వాటర్ అంతా కూడా బాగా మగ్గిపోయిన వెంటనే పొట్లకాయలో అప్పుడు పాలు పోసుకోండి. స్టవ్ అనేది బంద్ చేసేస్తున్నాను. దీంట్లో కారం అనేది వేస్తలేదండి, ఎందుకంటే మీకు ఇష్టం ఉంటే కారం వేసుకోండి. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం వేయట్లేదు. అదే దించే ముందు దించేసిన వెంటనే స్టవ్ బంద్ చేసిన వెంటనే ఇప్పుడు నేను కొత్తిమీర వేసేసేస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోదండి. కామెంట్స్లో తెలియజేస్తూ ఉంటేనే మాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా కర్రీలు తయారు చేయాలి, చాలా ఇంట్రెస్ట్ అయినవి కూడా చేసి చూపించాలి అనేది ఉంటుంది. తప్పకుండా కామెంట్స్లో తెలియజేస్తూ ఉండండి. అలాగే వీడియోని నలుగురికి షేర్ చేస్తూ ఉండండి. వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.